ఈ ఒక్క పౌడర్ యూజ్ చేయడం వల్ల తెల్లగా ఉన్న మీ జుట్టు నల్లగా అండ్ షైనీగా మారుతుంది. ఏంటా అనుకుంటున్నారా? Indigo powder. Indigo powder is nothing but natural hair dye. ఇది మీ తెల్లగా ఉన్న జుట్టుని నల్లగా చేయడానికి సహాయపడుతుంది న్యాచురల్గా. అండ్ ఆల్సో దీంట్లో మనం హెన్నా పౌడర్ని మిక్స్ చేయబోతున్నాం. హెన్నా పౌడర్ అంటే గోరింటాకు. దీన్ని బాగా ఎండపెట్టి మరీ పౌడర్ చేస్తాము. ఒకవేళ మీరు ఈ పౌడర్ని ఎక్కువ రేషియోలో తీసుకుంటే కనుక మీ జుట్టు బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అండ్ ఈక్వల్ రేషియోలో తీసుకున్నా కూడా బ్రౌన్ షేడ్ వస్తుంది. సో that మనం ఏం చేస్తామంటే బ్లాక్ అండ్ న్యాచురల్ కలర్ రావడానికి ఈక్వల్ రేషియోలో కాకుండా పర్ఫెక్ట్ రేషియోలో తీసుకొని మరీ కలుపుతాము. So that you can get a natural hair colour. And దీంట్లో మనం ఆమ్లా పౌడర్ అండ్ కలోంజీ పౌడర్ని కూడా మిక్స్ చేస్తున్నాము. ఈ హెయిర్ కలర్ని ఎలా యూజ్ చేయాలని ఆలోచిస్తే కనుక మన ఛానల్ని ఫాలో are subscribe చేసుకొని పెట్టుకోండి, so that you don't miss our videos. Now it's packing time. నేనైతే 50 గ్రామ్స్ శాంపుల్ ప్యాకెట్లో అయితే ప్యాక్ చేస్తున్నాను. మీకు కనుక కావాలి అనుకుంటే పెద్ద ప్యాకెట్లో కూడా ప్యాక్ చేసి ఇవ్వగలను. చూస్తున్నారు కదా, మీరు కూడా ఈ హెయిర్ కలర్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో DM చేయండి. Follow for more videos.